సార్ మా ఆయన కొత్తపల్లి స్కూల్ పనిచేస్తున్నారు టీచర్గా పిఎస్ టీచర్గా రెగ్యులర్ టీచర్ కనుక్కోండి ఎవరికీ కూడా ఎటువంటి టీచర్ మనస్ఫూర్తి లేవు పిల్లల్ని ఎవరు ప్రోక్ చేసి చంప చేసినారు ఇది రోజు నాకు నాలుగు గంటకు మూడు నలభై ఐదు ఫోన్ వచ్చింది సార్ స్కూల్ నుంచి ఫోన్ వచ్చింటే నాకు ఫోన్ తీసి అది కూడా ఎవరు స్కూల్ నుంచి చేయలేదు వేరే మేడం ఫోన్ చేశారు ఫోన్ చేసి మేడం ఈమె కొత్త నాకు తెలియదు ఆ నెంబర్ కూడా నాకు లేదు మేడం మీరు రహీమోన్ మేడం కదా నేను దర్బార్కి అంటే నిజంగా నమ్మలేదు ఈమె ఫోన్ చేస్తున్నాయి మేడం మీ సార్ ఏదో కొంచెం బాగలేదంట మీరంట శిల్పా మేడం ఫోన్ చేయండి అని చెప్పింది సార్ శిల్పా మేడం నెంబర్ నా దగ్గర లేదు నా నెంబర్ శిల్పా మేడం దగ్గర ఉంది ఉండే కాబట్టి కాబట్టి నా నుంచి నాకు ఫోన్ పోలేకపోయింది నేను అడిగినా కూడా పెట్టేస్తున్నాను ఆమె ఫోన్ చేసి మేడం మీరు కేర్ హాస్పిటల్ తొందరగా వెళ్ళండి సార్ అక్కడ వెళ్ళి చూస్తే ఇట్లా పెట్టేసి పండుపెట్టేసి అన్ని తీసేసి రేట్ రావడం లేదు సార్ నేను చూసి మొత్తుకుంటున్నాను సార్ డాక్టర్ తో సార్ లేవు ఏది సార్ కాదు మా అంటున్నారు సార్ ఆయన రోజులకి నేను ఎట్ట బయట పోవాలి సార్ బయట తీసుకు తీసుకొచ్చి చేసి అందిస్తారు సార్ అంబులెన్స్ వేసి నేనేం చేయమంటారు మళ్ళీ ఇక్కడికి వచ్చినాక నేను బట్టలు తీసిన సార్ మా సాంప్రదాయం ప్రకారం షర్ట్ తీసే దొరికినా వాళ్ళందరూ వచ్చి ఒంటి నిండా గాయలున్నాయి సార్ పిలిచి చూపిస్తున్నారు ఇవేమన్నా మచ్చారా మచ్చలు మచ్చారుండని చూస్తే ఒంటి నిండా గాయమున్నాయి సార్ మొత్తం ఒళ్ళంతా కమిపోయింది మళ్ళీ కనుకుంటే ఏంటంటే ముగ్గురు పిల్లలు కలిసి స్పెట్స్ తీసి తల్లి తల్లి కొట్టి చంప వెళ్ళే కొట్టినంటారు me <laughs> ఏదో వేసుకుని గుద్దినారండి సార్ అక్కడికక్కడ గుప్ప రండి సార్ వాళ్ళు అంటారు హెచ్ఎం వాళ్ళు అంటారు కాదు పిల్లలతో సంబంధం లేదు ఆయనకి బాగాలేదు హార్ట్ అటాక్ సార్ మా ఆయనకి నలభై రెండు సంవత్సరాలు ఎటువంటి చెడు అలవాటు లేదు సార్ మేము ఆరు నెలలకు ఒకసారి మెడికల్ రిపోర్ట్ తీసుకుంటాం ఎందుకంటే పిల్లల కోసం ఎన్ని సార్ రిపోర్ట్స్ ఉన్నాయి మా దగ్గర ఎన్ని సంవత్సరాలు పదహైదు సంవత్సరాలు రిపోర్ట్స్ ఉన్నాయి ఒక్క రిపోర్ట్లు కూడా మా ఆయనకి బీపీ అని కానీ షుగర్ అని కానీ థైరాయిడ్ అని కానీ అని ఒక్క చిన్న రిపోర్ట్ లేదు రికార్డ్ లేదు సార్ అలాంటిది ఆ యొక్క ఎవరిని కాపాడడానికి మనందరూ హెచ్ఎం టీచర్ టీచర్లు అందరూ కలిసి మూకమ్మడిగా మా ఆయన మీద పోస్తారు వేస్తారా సార్ ఇంకా వాళ్ళ మనుషులే సార్ వాళ్ళకి మానవత్వం ఉందా సార్ చాలా కళ్ళతో చూస్తారు మీ స్కూల్లో జరిగింది ఈ సంఘటన మీరు కాంపాడేసిన టీచర్ని పోయేసి మీరు ఆ టీచర్ మీద నింద వేసి పిల్లలకు మీరు పిల్లలు వెళ్ళక ఎవరున్నారు ప్రోద్వారం చేసి పిల్లల్ని పిల్లలకి అంత ధైర్యం ఉండదు సార్ ఆ వయసు చేయడానికి చేసే వాళ్ళు ఉంటారు వాళ్ళ పేరెంట్స్ హెచ్ఎంగా నాకన్నా చెప్పాల భార్యగా లేకపోతే మీరన్నా పోయి డివో దగ్గర డివైఓ దగ్గర క్లియర్ చేయించాలా ఆ సంఘటనను అలాగే చేయకుండా ఇన్ని రోజులు జరిగే సంఘటన దాచపెట్టి మూసిపెట్టి ఈ రోజు చంపించి నాకు సేవలు ఇస్తారు సార్ వాళ్ళు ఎలా సార్ కాల నేను ఖచ్చితంగా చేసుకున్నాను వాళ్ళ నాకు అనుమానం రాస్తాను సూసైడ్ సార్ నాకు అవసరమే లేదు ఈ జీవితం నేను ఆయన లేరు బతుకలేదు నాకు ఎవరు లేరు పిల్లలు లేదు ఎవరు లేరు సార్ నేను ఆయన కోసం బతుకుతున్నాను నాకు చండీ పిల్లలు చూసుకుంటాను సార్ నేను మా ఆయన్ని ఆయన నాకు ఎవరిని ఇష్టపడ్డు అలాంటి నా మా నా భర్తను కోల్పోయి నేను నరకం అనుభవిస్తున్నాను నేను నాకు నేను ఇక్కడ సూసైడ్ చేసుకున్నాను అనుకో ఎవరు చేస్తారో వాళ్ళ పేర్లు నాకు అనుమానం వాళ్ళ పేర్లు అంతా నేను లిస్ట్ రాసి లెటర్ రాసి నేను చచ్చిపోతాను సార్ వాళ్ళకి న్యాయం జరుగుతుందో జరగదు నాకు సంబంధం లేదు కానీ వాళ్ళే ఖచ్చితంగా ప్రోత్బలం పిల్లల్ని ఎవరో ప్రోత్బలించి వెనకల ఎవరున్నారు ఎంత దూరం ఉండకున్నారో నాకు లేదు అది ఎక్కడ వెళ్ళిన ఉండొచ్చు వాళ్ళు ఎక్కడ వాళ్ళ నాకు సంబంధించి వాళ్ళ వాళ్ళకి సంబంధించి వాళ్ళ వాళ్ళం ఉంది కొట్టి తప్పుకొని పోతా ఉంటే ఇంత టీచర్ లేదు మూడున్నర మూడు పదహైదు మూడు నుంచి మూడున్నర మధ్యలో జరిగింది సార్ జరిగింది కాబట్టి వాళ్ళు మూడు నలభై ఐదు ఫోన్ చేసి అప్పటికి హాస్పిటల్ మీద డెడ్ బాడీ అయి ఉంటాడు అంటే ఎంత సంఘటన జరిగిన తర్వాత వాళ్ళు అక్కడ రావడానికి ఎంత టైం పడుతుంది సార్ పిలుచుకొని రావడానికి సో మూడు గంటలకు ఎప్పుడు జరిగిందంటే ఎప్పుడు అర్థం అర్థము ఇంటర్వెల్ తర్వాత పీరియడ్ జరిగిందని అర్థం సెవెన్ పీరియడ్ సెవెన్ పీరియడ్ ఏ టీచర్ అంతా ఎక్కడ వెళ్తారు మీరు అంత కలిసే కదా మా ఆయన చూ నా భర్తను చూడలేక ఇట్లా చేసింది మీరు ఏమంత కక్ష సాధింపు మీకు ఏం చేసినాడు మీకు ఏం తక్కువ రెగ్యులర్ గా కి వస్తాడు అందరు అదే స్కూల్లో ఉండాలి కానీ ఒక్కరు కాపాడలేదు ఆ భర్త ఇప్పటి వరకు చూడడానికి రాలేదు సార్ ఒకసారి అన్న హెచ్ఎం గానీ ఆర్ట్స్ స్కూల్ స్టాఫ్ కానీ ఒక్కరు కానీ చూడడానికి రాలేదు ఆ భర్తని రోజు ప్రతి రోజు ఆయన్ని నా భర్త బండిలో పిలుచుకోపోతాడు సార్